నా వైపే చూడాలి, పక్కకు చూసిన కళ్ళు తిప్పినా దెబ్బలు పడిపోతాయి. వేలేసుకోవాలి కదా, వేలే ఇటు చూడాలి నా వైపు. ఒక ఊరిలో కొర్నేలీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరున్నారు? పేరేంటి? కొర్నేలీ. ఇతను చాలా భక్తిపరుడు అంట. తను చాలా భక్తిపరుడు అంటే ఇంకా మంచివాడు,
పనులు చేస్తాడు, మాటలు మాట్లాడు,
బూతు మాటలు మాట్లాడు. భక్తిపరుడు అంటే ఎప్పుడు యేసయ్యకి ప్రార్థన చేస్తూనే ఉంటాడు. వాళ్ళని భక్తిపరులు అంటారు. మీరు భక్తిపరులేనా?
కాదక్కు
చెప్పండి. కొర్నేలి అయితే చాలా భక్తిపరుడంట. ఎప్పుడు ప్రేయర్ చేసుకునేవాడు, తన కుటుంబం గురించి ప్రార్థన చేస్తాడు, తను రోజు ప్రార్థన చేసుకుంటాడు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఎలా ప్రార్థన చేయాలో నేర్పిస్తాడు. ఇలా చాలా మంచి వ్యక్తి అనమాట. ఆ ఊర్లో ఒకరోజు తను తన ఇంట్లో నిద్రపోతుంటే తనకి కళ్ళు రే కొర్నేలి ఇంట్లో నిద్రపోతుంటే యేసయ్య తన్ని పిలుస్తాడు. ఎవరు? యేసయ్య తన్ని కొర్నేలి అని పిలుస్తాడు. ఒక నిమిషం ఆపు డాడీ. యేసయ్య పైన నుంచి దూతను పంపిస్తాడు. ఎవరిని? దేవదూత. దేవదూత ఎలా ఉంటుంది? చూసారా మీరు? ఎక్కడ చూసారు? మరి మీకు ఎట్లా తెలుసు తెల్లగా ఉంటుందని? తెల్లో చూసారా? అయితే యేసయ్య దూతను పంపిస్తాడు, నువ్వు కొర్నేలితో మాట్లాడరా అని. తను నిద్రపోతుంటే దేవదూత వచ్చి కొర్నేలి అని పిలుస్తుంది. ఏమని పిలుస్తుంది? పిలవంగానే తినికేమో భయం వేసింది, ఎవరు పిలిచారబ్బా ఏంటి అని. తర్వాత అర్థమైంది, ఆహా దేవుడే నాతో మాట్లాడుతున్నాడు అంతని అర్థం చేసుకున్నాడు. ఏంటయ్యా పిలిచారు అని అంటే అప్పుడు దేవదూత అంటది, నువ్వు చాలా ప్రార్థన చేయటం, భక్తిగా ఉండటం, అందరికీ సహాయం చేయటం ఇవన్నీ యేసయ్య పైనుంచి చూస్తున్నాడు, నన్ను ఇక్కడికి రమ్మని ఏమని చెప్పాడంటే, నీ ప్రార్థనలన్నీ నేను విన్నాను అని చెప్పమని నన్ను పంపించాడు దేవుడు. నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన యేసయ్య వింటున్నాడు అని చెప్పాడు దేవదూత వచ్చి. ఏమని చెప్పాడు దేవదూత? నువ్వు చేస్తున్న ప్రార్థన అంతా కూడా విన్నాడు, వింటున్నాడు కూడా అని చెప్తే, అయ్యా వందనాలు అయ్యా అని చెప్తే, అప్పుడు దేవదూత అనేది, మరి చర్మకారుడైనటువంటి పేతురు అనే వ్యక్తి ఉన్నాడు, తను వాక్యం చెప్తాడు బాగా. ఏం చెప్తాడు? వాక్యం చెప్తాడు. తను పలానా ఊర్లో ఉన్నాడు, నువ్వు తన్ని మీ ఇంటికి తీసుకురా. ఏం చేయాలి? మీ ఇంటికి తీసుకురా, నువ్వు ఎలాగన్నా తన్ని వెళ్ళి మీ ఇంటికి రమ్మని చెప్పు అని చెప్తే దేవదూత వెళ్ళిపోయింది అక్కడి నుంచి. వెళ్ళిపోగానే ఈలోపు కొర్నేలి వాళ్ళిద్దరిని, ఇద్దరు సైనికుల్ని పిలుస్తాడు. ఎంతమందిని? సైకిల్నా? సైనికుల్ని పిలిచి, ఇట్రండి ఇట్రండి, మీరు దేవదూత నాతో ఇలా చెప్పింది, మీరు చర్మకారుడైనటువంటి ఏం పేరు? పేతురు. పేతురు దగ్గరికి వెళ్ళరండి, నేను పిలిచానని చెప్పండి అని చెప్పి వాళ్ళిద్దరినీ పంపించేస్తాడు. ఈలోపు పేతురికి నిద్రపోతుంటే కల్లో దర్శనం కనపడుతుంది. ఎవరికి కనపడుతుంది? పేతురికి. ఏమని కల్లో దర్శనం? దేవుడు ఏమని చెప్తాడంటే, నేను పేదవాళ్ళని ప్రేమిస్తా, ప్రతి ఒక్కళ్ళని ప్రేమిస్తా. తిను అందంగా లేడని చెప్పి తన ప్రేమించకుండా ఉండను, తిను అందవిహీనంగా ఉన్నాడని తన్ని ప్రేమించకుండా ఉండను. నేను అందరినీ ప్రేమిస్తాను, నేను అందరికీ దేవుణ్ణే, అందరికీ ప్రభువునే అని చెప్పి దర్శనం తనకి కనబడుతుంది. ఎవరికి దర్శనం అలా కనబడుతుంది. అలా కనబడడం అయిపోయిన వెంటనే ఇద్దరు మనుషులు తన ఇంటికి వస్తారు. రాగానే అయ్యా అయ్యా మరి కొర్నేలు గారు ఇట్లా రమ్మన్నారు ఇంటికి, దేవదూత ఇట్లా కనపడింది అంట్లా అని ఇవన్నీ చెప్తే సరే అని చెప్పి వాళ్ళిద్దరితో కలిసి పేతురు బయలుదేరి వెళ్తారు. ఈ పేతురు ఇంటికి వచ్చేలోపు కొర్నేలు ఏం చేశాడు? వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ చుట్టాలందరినీ పిలుచుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టాడు. ఎవరెవరిని పిలిచాడు? వాళ్ళ చుట్టాలు, బంధువులు, ఇరుగు పొరుగు వాళ్ళు అందరినీ తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టాడు. పేతురు గారు వస్తున్నారు, వచ్చి మనకేం చెప్తారు? వాక్యం చెప్తారు. అది మనందరం కూడా వినాలి జాగ్రత్తగా. ఇట్లా దేవుడు మనకి అతన్ని పిలవమని చెప్పాడు, అతని ద్వారా దేవుడు మనతో ఏదో మాట్లాడబోతున్నాడు అని చెప్పి తను వింటూ, తను వినాలని ఆశపడ్డాడు. ఇంకా ఎవరు వినాలని ఆశపడ్డాడు? వాళ్ళు చుట్టాలు, బంధువులు అందరూ కూడా వినాలని తను ఆశపడ్డాడు. అందరినీ పిలుచుకొచ్చాడు. తర్వాత పేతురు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా మంచిగా వాక్యం చెప్తాడు. ఏమని? తనకు కల్లో వచ్చిన దర్శనం కూడా చెప్తాడు. నేను ముందు అనుకునేవాడిని సున్నతి చేయబడిన వాళ్ళని దేవుడు ప్రేమించడు, సున్నతి చేయించుకున్న వాళ్ళనే దేవుడు ప్రేమిస్తాడు అనుకునేవాడిని. కానీ దేవుడు అందరినీ ప్రేమిస్తాడని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. మీ దగ్గరికి నన్ను దేవుడే నడిపించాడు అని చెప్పి వాళ్ళకి మంచిగా వాక్య సందేశాన్ని ఇస్తారు. ఎవరు? ఎవరు? పేతురుకు ముందు ఒక మాట చెప్పాను, ఏంటది? చర్మకారుడైన పేతురు. ఏం పేరు? పేతురు. తిని వచ్చి వాక్యం చెప్తాడు. వాళ్ళందరూ కూడా దేవుని వాక్యం విని దేవుని బాటలో నడుస్తారు. యేసయ్య అంటే వాళ్ళకి ఇంకా విశ్వాసం ఎక్కువ అవుతుంది. ఏమవుతుంది? విశ్వాసం ఎక్కువ అవుతుంది. అలాగా కొర్నేలిని దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడు. తన కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు ఎక్కువగా. కాబట్టి మీరేం తెలుసుకోవాలి? మన వలన మన కుటుంబం ఆశీర్వదించబడాలి. ఎవరి వలన?
మన వల్ల మన కుటుంబం ఆశీర్వదించబడాలి.
ఎలా ఆశీర్వదించబడిద్ది మన వలన? మనం మంచిగా ప్రార్థన చేసుకున్నాం అనుకో, రోజు ప్రార్థన చేసుకుంటూ చక్కగా అమ్మ నాన్న మాట వింటూ యేసయ్య చెప్తున్న ఆజ్ఞలను పాటిస్తూ ఇవన్నీ చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మన కుటుంబం మొత్తాన్ని ఆశీర్వదిస్తాడు. అర్థమైందా? ఒక్కళ్ళ వల్ల ఆశీర్వాదం అందరికి వచ్చేస్తుంది. కొర్నేలి వల్ల వాళ్ళ ఇంటి వాళ్ళందరికీ ఆశీర్వాదం వచ్చిందా రాలేదా? వచ్చింది. అలాగే మీ వల్ల కూడా మీ కుటుంబం మొత్తానికి ఆశీర్వాదం రావాలంటే మీరేం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడు ఉదయం సాయంత్రం రెగ్యులర్గా ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఆహారం తినే ముందు ప్రార్థన చేసుకోవాలి. బయటకు ఊరికి వెళ్తుంటే ప్రార్థన చేసుకోవాలి. ఊరికి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు ప్రార్థన చేసుకోవాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకోవాలి. ఇలా ఎనీ టైం మీరు ప్రార్థన చేసుకుంటూ ఉంటే యేసే అప్పుడు మిమ్మల్ని కూడా భక్తి పరులు అనే లిస్ట్లో రాస్తాడు మీ పేరు. అప్పుడు మీరు కూడా ఏమవుతారు? కొర్నేలిలాగా భక్తి పరులు అవుతారు. లేకపోతే సైతాన్ ఫ్రెండ్స్ అవుతారు.
అవుతారా సైతాన్ ఫ్రెండ్స్? అవ్వరుగా. భక్తి పరులు అవ్వాలంటే మీరు ఏం చేయాలి? ప్రార్థన చేస్తూ ఉండాలి. మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఎప్పుడు ప్రార్థన చేయటానికి విసుక్కోకూడదు. తర్వాత చేయొచ్చులే, ఎల్లుండి చేయొచ్చులే, రేపు సాయంత్రం చేద్దాంలే అస్సలు అనకూడదు. అలాగా రెగ్యులర్గా ప్రార్థన ఆపకూడదు, చేస్తూనే ఉండాలి. అర్థమైందా? దర్శనం వచ్చింది ఎవరికి? Very good. ఏం పేరు? ఇంకోండి, పేతురు కల్లో దర్శనం వస్తుంది. నిద్రపోతున్నాడా లే మెలకున్నాడా? నిద్రపోతున్నాడు. తర్వాత ఇదిగోండి, కొర్నేలి వాళ్ళ బంధువులందరినీ పిలిచాడు. ఎక్కడికి పిలిచాడు? దేనికి పిలిచాడు? వాక్యం వింటాకి వాళ్ళందరినీ కూడా పిలిచాడు. కొర్నేలి వాళ్ళ బంధువులందరూ. ఒకటి ఉంది కానీ 20 లేదా? ప్రశ్న చూడండి, ప్రభువా ఇది ఏమిటి?
ఎవరు?
ఎవరన్నారు ఈ మాట? ప్రభువా ఇదేమిటి? ఎవరితో మాట్లాడితే? కొర్నేలి. రాయండి, ఎవరితో అన్నాడు? కొర్నేలి ఎవరితో అన్నాడు? ఎవరు మాట్లాడారు అసలు కొర్నేలితో వచ్చి ముందు? ఎవరు? ప్రభు మాట్లాడారు. ఎవరు? దేవుని దూతతో. రాయండి. ఎడల చేసిన ధర్మ కార్యములను దేవుడు చూచి ఉన్నాడు. ఎవరంటున్నారు ఈ మాట? ఇట్లా దేవుడు చూశాడు నువ్వు చేసిన ఇలా పేదవాళ్ళకి సహాయం చేయటం అని ఎవరు చెప్తున్నారు? పేతురు చెప్తున్నాడా? ఎవరు? దూత కదా చెప్తుంది, దేవుడు చూశాడు ఇవన్నీ నువ్వు చేయటం అని. రాయండి, దేవుని దూత. నీవు పేదల ఎడల చేసిన ధర్మకార్యములను దేవుడు చూచి ఉన్నాడు. దేవుని దూత. ఎవరు చెప్పారు? ఎవరితో చెప్పింది? రాయండి పక్కన, కొర్నేలితో. కొర్నేలితో. కొర్నేలితో.
మూడో ఆన్సర్. మూడో
రెండోది అయిపోయిందా?
అయిపోయిందక్క.
మా యజమానుడు నిన్ను తన ఇంటికి తీసుకొని రమ్మని మాతో చెప్పెను. ఎవరు చెప్పారు ఇంటికి రా అని? ఎవరు పిలిచారు?
కొర్నేలి
కొర్నేలి పిలిచాడు. వెళ్ళి
సైనికులు.
కొర్నేలి దగ్గర ఉంటే పని వాళ్ళు. చూడండి ఆన్సర్, కొర్నేలి దాసులు. ఎవరు వాళ్ళు?
కొర్నేలి దాసులు. కొర్నేలి రాయాలక్క.
రాయాలి, కొర్నేలి దాసులు.
కొర్నేలి దాసులు రాశానక్క.
ఎవరిని పిలుస్తున్నారు వాళ్ళు వెళ్ళి
పేతురు కొర్నేలి
అని చెప్తున్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళారు అయితే వాళ్ళు? పేతురుతో. పేతురుతో. నాలుగోది, నీవు మనుష్యులను యొప్పేకు పంపి పేతురును రప్పించుము. ఎవరు చెప్పారు పేతుర్ని తీసుకురమ్మని? తీసుకురా, పేతుర్ని ఇక్కడ తీసుకురా అని ఎవరు ఎవరితో చెప్పారు?
కొర్నేలి దాసులతో చెప్పారు.
కొర్నేలి కంటే ముందు ఎవరు చెప్పారు? ఎవరితో చెప్పింది?
కొర్నేలి
ఫస్ట్ ఎవరు చెప్పారు?
దూత.
దేవుడు చెప్పాడు. దేవుడు దూతకు చెప్తే దూత వచ్చి కొర్నేలికి చెప్పింది. కాబట్టి దేవుడు ఫస్ట్ దానికి ఎవరితో చెప్పాడు దేవుడు? తర్వాత
కొర్నేలి
కొర్నేలితో రాయండి.
కొర్నేలితో రాశానక్క.
తర్వాత వారితో వెళ్ళుము, నేను వారిని పంపితిని. అయితే ఎవరింటి దగ్గరికి దాసులు వచ్చింది?
పేతురు ఇంటి దగ్గర.
పేతురు ఇంటి దగ్గరికి వచ్చారు. అయితే ఎవరు వెళ్ళమని చెప్పారు పేతుర్ని? దేవుడు తనకి చెప్పాడు దర్శనం ద్వారా, ఇలా కొర్నేలి దగ్గరికి వెళ్ళని. కాబట్టి ఎవరు అని అంటే అక్కడ దేవుడు
దేవుడు.
చెప్పాడు కొర్నేలి దగ్గరికి వెళ్ళమని.
పేతురు.
రాయండి, పేతురుతో.
అయిపోయిందక్క. కొర్నేలి.
తర్వాతది కొర్నేలి ఎవరు? శతాధిపతి. 100 మంది సైనికులకి తను శతాధిపతి. కొర్నేలి శతాధిపతి అని రాయండి.
అక్క
శతాధిపతి మెల్కీసా.
రాసారా? తర్వాత పేతురు ఎక్కడ నివసించుచున్నాడు? యొప్పే. ఆన్సర్ ఇక్కడ ఉండి చూడండి. నాలుగో ప్రశ్న ఉందా పైన వాటిల్లో?
ఉన్నక్క.
దాంట్లో నీవు మనుషులను యొప్పేకు అని ఉంది కదా, కూ తీసేసి యొప్పే అది రాయండి ఆన్సర్ అక్కడ.
యొప్పే.
పేతురు ఎక్కడ నివసించుచున్నాడు? ఎక్కడ?
యొప్పే.
మూడోది, ఏ సమయంలో దేవుని దూత కొర్నేలి ముందు ప్రత్యక్షమాయెను?
నిద్రపోయేటప్పుడు.
ఎప్పుడు? మధ్యాహ్నం 3 గంటలకు. ఎన్నింటికి?
మధ్యాహ్నం 3 గంటలకు.
రాయండి, మధ్యాహ్నం 3 గంటలకు అని రాయండి. మీ అన్నని పిలుచుకురాపో. పేతురుని పిలుచుటకు గాను ఎంతమంది మనుషులు యొప్పేనకు వెళ్ళెను? ఎంతమంది వెళ్ళారు?
ఇద్దరు.
ఇద్దరే కదా, ముగ్గురు అని ఇచ్చాడు ఆన్సరు.
మధ్యాహ్నం 3 గంటలు. ఇద్దరు.
ఇద్దరు రాయండి. యొప్పేలోనున్న సీమోను ఎవరు? పేతురుకు ముందు ఒక పదం చెప్పాను, ఏంటది? పేతురుకు ముందు ఒక పదం చెప్పా, చర్మకారుడు. రాయండి, చర్మకారుడు.
రాశానక్క.
తర్వాత దారి కనిపెట్టండి. పేజ్ తిప్పండి 21. యొప్పేలోనున్న సీమోను ఇంటికి ముగ్గురు దాసులు వెళ్ళుటకు మార్గము చూపుము. పేతురు దగ్గరికి వెళ్ళడానికి ఆ దాసులకి దారి చూపించండి. గీయండి దారి. కింద కంటత వాక్యం అని ఉంది కదా, రాయండి అక్కడ. కింద ఆఖరిది ఇది
ఆఖరిదనక్క.
కంటత వాక్యం అని ఉంది కదా, ఇక్కడ రాయండి ఫస్ట్ లైన్లో. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
వెలుగై ఉన్నారు.
నుండు పట్టణము
క ట
పట్టణము మరుగై
మా ఉ గై మరుగై
ఉండనేరదు, ఉండనేరదు. రాసారా? ఒకసారి చదువుతాను చూడండి. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. తర్వాత ఫస్ట్ కొత్త లైన్లో రాయండి మళ్ళీ. మత్తయి సువార్త, మత్తయి సువార్త, మత్తయి సువార్త 2 డాట్స్ పెట్టండి, చుక్కలు రెండు రెండు చుక్కలు పెట్టారా? 5వ అధ్యాయం 5 అని చేశారా? మళ్ళీ 2 చుక్కలు, 14, 14వ వచనం. అయిపోయిందా?
అయిపోయిందక్క.